పార్వతీపురం మన్యం జిల్లాలో అమృత్ భారత్ స్పెషల్ రైలు చేరుకున్న సందర్భంలో శాసనసభ్యులు Bonela Vijayachandra, A D R M Shantaram, transport director D Srinivasarao జెండా ఊపి రైలుకు ఆత్మీయ స్వాగతం పలికారు. ఈ కార్యక్రమం స్థానిక ప్రజలలో ఉత్సాహాన్ని కలిగిస్తూ రైల్వే సేవల అభివృద్ధిపై నమ్మకాన్ని పెంచింది.
రాష్ట్రమే కాకుండా పక్క వాళ్ళకు కూడా తెలియాలి. అపాయింట్మెంట్ ఇవ్వడం అన్ని గంటల వ్యవధుల్లోనే పార్వతీపురం తెచ్చుకోవడమే కాకుండా మన పక్క నియోజకవర్గం బొబ్బుల్లో కూడా ఆపుకునే అవకాశాన్ని తెలుగుదేశం ప్రభుత్వం ఎన్డీఏ కూటమి ద్వారా జరిగిందని గర్వంగా చెప్పుకుంటున్నా. మీ అందరికీ తెలిసింది ఒకటే, చిన్నప్పటి నుంచి పార్వతీపురంలో ఉన్నాను కాబట్టి నాకు తెలుసు, పార్వతీపురంలో ప్రత్యేకమైన ట్రైన్లు ఇక్కడి నుంచే బయలుదేరాలనేది నా ఆలోచన. మన ఊరు నుంచి హైదరాబాద్కి ట్రైన్ వెళ్ళాలి, పార్వతీపురం నుంచి తిరుపతికి ట్రైన్ వెళ్ళాలి. ఎందుకంటే ఇప్పుడు అవకాశం ఉంది. ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా నా చైర్మన్ గారికి ఇవ్వడం జరిగింది. ఆ ఫైల్ కూడా తొందరగానే మూవ్ అవుతుంది. మన ప్రభుత్వంలో ఎన్డీఏ కూటమిలో ఖచ్చితంగా పార్వతీపురం స్టేషన్ ఒక అద్భుతమైన స్టేషన్గా, అతి పెద్ద స్టేషన్గా అవ్వబోతుందని భరోసా ఇవ్వడం జరుగుతుంది. చైర్మన్ గారు ఆల్రెడీ నా ముందు ఈడీ బడ్జెట్స్ వాళ్ళకి కూడా చెప్పున్నారు, ఇచ్చిన ప్రతి ప్రపోజల్ని ముందుకు పంపించండి నన్ను. సో పార్వతీపురంకి ఎక్స్కలేటర్ వస్తుంది, పార్వతీపురంకి లిఫ్ట్లు వస్తున్నాయి, ఖచ్చితంగా ఫ్లైఓవర్ బ్రిడ్జ్లు వస్తున్నాయి. అంతేకాకుండా మన పైనుంచి వెళ్ళే ప్రతి ట్రైన్ని ఆపి మన వాళ్ళ కోసం అందుబాటులో తీసుకొచ్చే బాధ్యత తెలుగుదేశం ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం, మీ లోకల్ శాసనసభ్యునిగా నా బాధ్యతను మరొకసారి మీ అందరికీ తెలియజేస్తున్నాను.